రైట్. ఒక కొత్త రకంగా దొంగతనాలు చేస్తూ సిటీలో ఉంటూ కొందరు వ్యక్తులు వెలుగులోకి తీసుకురావడం అంటూ జరుగుతుంది. వరంగల్లో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. వరంగల్ సిటీలోనే ఉంటూ, ఈ మహానగరంలోనే ఉంటూ కార్లు కలిగిన వాళ్ళు కొందరు చుట్టుపక్కల పల్లెలలో తిరుగుతూ, కారు వేసుకొని తిరుగుతూ నైట్ టైంలో ఎక్కడైతే గొర్రెలు ఉంటాయో అక్కడ వీళ్ళు పసిగట్టి ఎంక్వైరీ చేసుకొని నైటు వెళ్ళి వాళ్ళు నిద్రిస్తున్న సమయంలో గొర్రెలను ఒక్కొక్క మందలో ఒకటి చొప్పున మెల్లగా తీసుకొని కారులో వేసుకొని యథావిధిగా మళ్ళా సిటీకి వచ్చి అమ్ముకుంటున్న కొత్త రకమైన దొంగతనాలు వెలుగులోకి రావడం జరిగింది. ఇది వరంగల్ నుండి నర్సంపేటకు మధ్యలో దుగ్గొండి, మన ఎక్కువ నల్లబెల్లి, గోపాల్పూర్ ఈ ప్రాంతంలో సరౌండ్లో కారులో వెళుతూ ముందుగానే ఎక్కడైతే బాగుంటుందని తెలుసుకొని వెళ్ళి నైట్ టైంలో, ఇది నైట్ టైంలో వెళ్ళి వాళ్ళు గొర్రెలు కాసుకునే వాళ్ళు నైట్ పొద్దంతా అలిసిపోయి ఉండి నైట్ నిద్రిస్తున్న సమయంలో వీళ్ళు చాకచక్యంగా ఆ కారును పక్కకు నిలుపుకొని మంచి మంచి పొడిలను, అంటే ఒక్కొక్కటి దాదాపుగా 20 కిలోల బరువు ఉండే వాటిని ఇక వాళ్ళు అమ్ముకుందాము అనుకున్న టైంలో వీళ్ళు కాస్త దాన్ని అపహరించి కారులో వేసుకొని సిటీకి వచ్చి అమ్ముకుంటున్నారు, అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. ఇది నూతనంగా వచ్చిన వార్తా విశేషం. ఇది అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ కొత్త కొత్త రకాల మోసాలు బయటికి రావడం జరుగుతుంది. ఇది నిన్న మొన్ననే బయటికి వచ్చిన వార్త. గత కొన్ని నెలలుగా ఇది జరుగుతున్నట్టుగా చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ సరైన విధంగా ఎంక్వైరీ చెయ్యక ఇది మనకు బయటికి రావడం అంటూ జరగలేదు. ఇది చాలా రోజుల నుండి చాలా పల్లెల్లో ఇలా గొర్రెలు మాయమవుతూ గమనించడం అంటూ జరిగింది. ఇది ఎందుకు, అరే ఎందుకు ఇది ఉండే కదా, అసలు ఎట్లా పోయింది అని వాళ్ళకు అర్థం కాకుంటేనే వాళ్ళు ఎంక్వైరీ చేయగా సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా ఒక కారులో ఈ గొర్రెలను అపహరించి తీసుకొని వెళ్తుండగా సీసీ కెమెరాలో గమనించడం జరిగింది. అది పోలీసులకు దాకా ఈ వార్త చేరవేశారు. వాళ్ళు ఎంక్వైరీ పేరిట సిటీలో ఎవరు ఎక్కడ ఉంటారని ఎంక్వైరీ తోటి సిటీ అంతా గాలిస్తున్నట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. Okay, right.